ఈ దినపు వాక్య సందేశం అంశం ఏంటనగా, దేవుడు ఎవరిని కాపాడు వాడు కునుకడు నిన్ను నీ భారము వహించు యేసు నీ కొరకై, నీ భారము నీ కొరకై నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. ఇవాళ వాక్య సందేశం ఏంటనగా, దేవుడు ఎవరిని కాపాడుతాడు? దేవుడు ఎవరిని కాపాడుతాడు? ప్రపంచములో కొన్ని కోట్ల ప్రజలు ఉన్నారండి. అందరికీ వెలుగు అందరికీ ఉదయిస్తుంది, చీకటి అందరికి ఉంటుంది, వర్షం అందరికి ఉంటుంది, మబ్బులు అందరికి ఉంటున్నాయి, మంచు అందరికి ఉంటున్నాయి, ప్రతిదీ అందరికీ సమపాలలో ఉంటుంది. మళ్ళీ ప్రత్యేకంగా దేవుడు ఎవరిని కాపాడుతారు అని మళ్ళీ ఏం అంశం అమ్మ అంటే, తన భక్తుల్ని శ్రేష్టంగా కాపాడుతాడు. లోకస్తులందరినీ కాపాడే ఒక స్థితి అయితే, తనను ఆరాధించి తనను నమ్ముకుని తనను వెంబడించి తన కోసము బ్రతుకుచున్న వారిని కాపాడే విధానం బహు శ్రేష్టముగా ఉంటది. ప్రకటిస్తున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాడండి. రబషాలరకరబరియందరలవ. ఆయన ఎవరైతే హృదయపూర్వకంగా నమ్ముతారో, ఎవరైతే హృదయపూర్వకంగా ఆరాధిస్తారో, ఎవరైతే హృదయపూర్వకంగా సేవిస్తారో, ఎవరైతే హృదయపూర్వకంగా నీవు తప్ప నాకు దిక్కెవరు లేరయ్యా, నువ్వే శరణ్యం అంటారో, వారిని కాపాడే విధానం ప్రత్యేకంగా ఉంటది. కొట్టండి చప్పట్లు. నీకు కలిగిన రోగం నీ పక్కింటి వాళ్ళకి వస్తే వాళ్ళు చచ్చిపోయారు, కానీ నీవు ఆరోగ్యంతో బ్రతుకున్నావు. ఎవరి కృప అనుకుంటున్నారు? నీకు వచ్చిన కష్టాలు పక్కింటి వాళ్ళకి వచ్చినాయి. ఆ పక్కింటి వాళ్ళు అసమాధానం లేక దిక్కులేని స్థితిలో దరిద్రులుగా అనాథలుగా ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో సతమతలం అవుతుంటే, అదే సమస్యలతో ఉన్న నువ్వు సంతోషంతో బ్రతుకుతున్నావంటే ఎవరి కృప అనుకుంటున్నారు? అసలు ఇటువంటి వారు దేవుడు ఎవరిని కాపాడుతాడు? దేవుడు ఎవరిని కాపాడి ఏ రీతిగా చేస్తాడు అనేది చూసుకుంటే, మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయంలోకి, మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంది, యెహోవా తన భక్తులను కాపాడు. ఏం చేస్తాడంట? భక్తులు ఏం చేస్తాడంట? నిజంగానండి కన్నీళ్లతో వచ్చారో, కలవరముతో వచ్చారో, దుఃఖముతో వచ్చారో, ఆవేదనతో వచ్చారో, నిరాశతో వచ్చారో, నిస్పృహతో వచ్చారో, కనీసం ఇప్పటికైనా నా జీవితానికి బ్రతికి ఒక మార్పు, నా జీవితానికి నా బ్రతికి ఒక పులి స్టాపు, నా కన్నీటికి ఒక ఒక పులి స్టాపు, కన్నీటికి ఒక కామ, ఈ కన్నీటికి, ఈ ఆవేదనకి, ఈ కలవరాలకి, ఈ దుఃఖానికి ఏదో ఒక మార్గాన్ని చూపిస్తావని వచ్చానయ్యా. ఆశతో వచ్చిన జక్కయ్యని చూశాడు యేసయ్య. హల్లెలూయా. ఎవరు చూసారండి? ఎవరు చూసారండి? యేసయ్య అంటే జన సమూహంతో వెళ్ళిపోతుంటే ఆశతో పరుగు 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 పరుగున మనుషులు లెక్క పెట్టలేదంట, గ్రామాన్ని లెక్క పెట్టలేదంట, చుట్టుపక్కల లెక్క పెట్ట ధనికుడండి జక్కయ్య. జక్కయ్య ధనికుడైనా లెక్క చేయకుండా యేసును చూడాలని వెళ్ళాడంట. యేసు జక్కయ్యని చూడటం కాదు, కానీ యేసయ్యనే యేసయ్యే జక్కయ్యని చూశాడు. నేను ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను మీకు, నా పిల్లలారా, యేసును ఆహ్వానించేది ఒకరైతే యేసు వచ్చి నిలుచుండి ఆశీర్వదించేవాడు ఇంకొకళ్ళు. హల్లెలూయా. ఎవరిని దేవుడు కాపాడుతాడనగా యెహోవా తన భక్తులను. ఎందుకు ఈ మాట ఎవరు చెప్పారు? ఈ మాట ఐశ్వర్యవంతులు చెప్పారనుకుంటున్నారా? ఈ మాట గొప్పలు చెప్పారనుకుంటున్నారా? ఈ మాట భాగ్యవంతులు చెప్పారనుకుంటున్నారా? ఈ మాట ఎక్కువ మంది పిల్లల కన్నా చెప్పారనుకుంటున్నారా? లేదు, లేదండి. యెహోవా దగ్గరికి శ్రమతో వచ్చిన ఆవిడ చెప్తుంది, యెహోవా దగ్గరికి కన్నీటితో వచ్చిన ఆవిడ చెప్తుంది, యెహోవా దగ్గరికి నిట్టూర్పుతో వచ్చిన ఆవిడ చెప్తుంది. యెహోవా యొద్దకు నీవు ఈ కార్యము చేస్తే మరలా నీకు ఇది చెల్లించేస్తాను అన్న ఆవిడ చెబుతున్న మాట ఎవరు అనగా హన్నా. హన్నా అంటుంది, యెహోవా తన భక్తుని ఏం చేస్తాడంట? ఎన్ని శ్రమలు రానివ్వండి, ఎన్ని రోగాలు రానివ్వండి, ఎన్ని ఇబ్బందులు రానివ్వండి, లోకమే ఎత్తుకుని వచ్చి మనమే దండెత్తొచ్చి పోరాటం చేసినా యెహోవా తన భక్తుల్ని ఏం చేస్తాడు? అయితే నువ్వు ఎలా ఉండాలి? ఆయనకు భక్తురాలుగా ఉండాలి. నువ్వు ఎలా ఉండాలి? ఆయనకు భక్తురాలుగా ఉండాలి. భక్తి అంటే ఏంటి? ఏ దేవుడిది ఒక సిద్ధాంతం. యేసు ప్రభు ఏ సిద్ధాంతం అయితే, యేసు ప్రభు ఏ మాట అయితే, యేసు ప్రభు ఏ ఆజ్ఞ అయితే నీకు నాకు ఇచ్చారో ఆ ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వారు ఏమవుతారు? భక్తులు అవుతారు. ఏమవుతారండి? పరిశుద్ధులందరూ భక్తులు. నేను పరిశుద్ధులను కనుక మరి మనకు పరిశుద్ధత లేకపోతే మనం భక్తి పరులం అవుతామండి? చెప్పాలండి. మనం అంటే యేసు ప్రభు బిడ్డలు, యేసు ప్రభు బిడ్డలు, యేసు మందిరానికి, యేసు మందిరానికి, యేసు మందిరానికి, ఏ కార్యం, ఏ కార్యం, ఏ కార్యం, ఏ కార్యం జరగట్లేదు అంటాం. ఏ కార్యం ఎందుకు చేయాలి ఆయన అని నేను అంటాను. ఆయన కాదు. ఏ కార్యమైనా ఎందుకు చేయాలి? నువ్వు అసలు భక్తి పరులుగా, భక్తి పరురాలుగా ఉన్నావా అని దేవుడే కనుక వచ్చి అడిగితే, హల్లెలూయా.
ఎవరిని కాపాడతాడంట? ఆయన తన భక్తులను. ఎందుకంటే హన్నా జీవితం కన్నీరు అండి, హన్నా జీవితం కలవరం అండి. తన సవితి తనను పోరు పెడుతూ నిందిస్తూ ప్రతిసారి మనసును విసిగించేసేదంటండి. నీకు పిల్లలు లేరు, నా పిల్లలు ఉన్నారు. ఏమన్నారు? నా పిల్లలు ఉన్నారు, నీకు పిల్లలు లేరు. నన్ను భర్త నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడు, నీ మీద ప్రేమ లేదు. ఈ రీతిగా ప్రతి క్షణము కూడా మందిరానికి వెళ్ళినప్పుడు పెనిన్నా హన్నాని ఎంతో విసిగిస్తున్న సమయంలో హన్నా ఒక రోజున దేవుని మందిరానికి వచ్చిందంటే మీలాగనే. ఆ నింద భరించలేక, ఆ అవమానం భరించలేక, ఆ నిట్టూర్పు భరించలేక, వాళ్ళు అవమానపరిచే ఆ మాటలను భరించలేక దేవుని మందిరానికి వచ్చి తన హృదయంలో ఉన్న దుఃఖానంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరించేస్తుందంటే. అసలు దేవుని సన్నిధికి ఎంతమంది వచ్చారన్నది దేవుడు చూడండి. దేవుని సన్నిధికి వంద మంది వచ్చారా, లక్ష మంది వచ్చారా అని చూడడండి దేవుడు. దేవుని సన్నిధికి ఎవరు భక్తిగా వచ్చారా, ఆశగా వచ్చారా, పరిశుద్ధత కలిగి వచ్చారా, దేవుని యందు విశ్వాసము కలిగి వచ్చారా, అది దేవుడు చూస్తాడండి. హల్లెలూయా. కొంతమంది జీవితంలో ఎందుకు కార్యాలు జరగమంటే నామకార్థంగా వస్తారు, నామకార్థంగా వెళ్ళిపోతారు. కాబట్టి కార్యాలు వారు చూడరు. ఈ దినాన్ని జీవితంలో కార్యాలు జరగాలంటే నువ్వు భక్తి చేయాలి. భక్తి చేస్తే నువ్వు భక్తుడు అవుతావు. భక్తి చేయకపోతే నువ్వు భక్తురాలు భక్తుడు కాలేవు. భక్తి చేయకపోతే, భక్తురాలు కాకపోతే యెహోవా కాపుదల మన మీద, మన కుటుంబాల మీద, మన బిడ్డల మీద, మన స్వాస్థ్యాల మీద, మన వ్యాపారాల మీద ఉండదండి. ఉంటాదని మనం అనుకుని భ్రమలో ఉంటాం, కానీ ఏ మాత్రం కాపుదల. మరి ఎవరు కాపాడతారు మన ఆస్తిని? ఎవరు కాపాడతారు మన పిల్లల్ని? ఎవరు కాపాడతారు? శత్రువైన అపవాది పొంచి ప్రతి ఉదయం గడప తట్టేది ఎవరు? భక్తులారా, హల్లెలూయా. భక్తి చేయకపోతే ప్రతి ఉదయం మన గడప తట్టేది ఎవరు? శత్రువే. కానీ భక్తి చేసే భక్తి పరులు గడప తట్టేది ఎవరో చెప్పమంటారా? సర్వశక్తి కలిగిన దేవుడు. ప్రార్థనలో శక్తి ఉందండి, ప్రార్థనలో బలం ఉందండి, ప్రార్థన చచ్చిపోనను సైతం తిరిగి లేపే శక్తి ఉందండి. అటువంటి ప్రార్థన చేయకుండా ఇంటిలోనికి చీకటిని, చీకటి కార్యాలను తీసుకొస్తే ఇంకా మన కుటుంబం ఎలా నెమ్మదితో ఉంటుంది, ఇంకా మన కుటుంబం ఎలా శాంతితో ఉంటుంది, ఇంకా మన పిల్లల భవిష్యత్తులో ఏ మేలు జరుగుతుంది? వివాహాలు జరగకుండా, లేకపోతే వివాహాలు జరిగినను గర్భఫలాలు లేకుండా, వివాహాలు జరిగినను విడిపోయిన స్థితిలో కలహాలతో ఈ రీతిగా ఉండటానికి గల కారణం ఏంటంటే రక్షించబడిన నీలో ఏమి లేదు, భక్తి లేదు. ఏమి లేదండి చెప్పాలి, ఏమి లేదండి. ప్రార్థన అనే భక్తి మీలో లేదు కాబట్టి కుటుంబంలో కార్యాలు చేయటం ఆపేస్తాడు దేవుడు. నూనె పోయబడాలంటే కింద నుంచి మొర్ర వెళ్ళాలి పైకి.
హల్లెలూయా. నూనె అనే ఆశీర్వాదము ఆ గ్రామంలో ఉన్న వెధవరాలికి దేవుడు పోస్తూ ఉన్నాడంటే భూమి నుంచి ఒక వ్యక్తి ప్రార్థన వెళ్తుంది. ఆ వ్యక్తి ఎవరనగా ఎలీషా ప్రార్థన వెళ్తుంది. కాబట్టి ఆ వెధవరాలికి కుండలు నిండుతానికి నూనె వచ్చేసింది భూమి మీద. రక్షించుకున్నది నేను ఎందుకో తెలుసా? అన్యుల నుంచి, విగ్రహారాధకుల నుంచి, విగ్రహారాధన పనుల నుంచి, ఆచారాల నుంచి నిన్ను ప్రత్యేకించుకుని రక్షించుకుని యేసు భక్తురాలుగా భక్తులుగా చేసింది. ఎందుకంటే నువ్వు భక్తి చేస్తావని దేవుడు నిన్ను పిలిస్తే, నువ్వు భక్తిని మానేసి లోకస్తుల వల్ల జీవిస్తే నీ కుటుంబంలో కష్టాలు కాకుండా ఇంకేమొస్తాయి? నీ కుటుంబంలో వ్యాధులు కాకపోతే ఇంకేమొస్తాయండి? మన కుటుంబంలో శ్రమలు కాకపోతే ఇంకేమొస్తాయండి? మన కుటుంబంలో దుఃఖము కాకపోతే ఇంకేమొస్తుంది? ఈ దినమును భక్తి అనే ప్రార్థన ఏ కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతాడు. కృప, యేసయ్య కృప మన మీదకి, మన బిడ్డల మీదకి, మన స్వాస్థ్యాల మీదకి, మన వ్యాపారాల మీదకి, మన కలిగిన సమస్త మీదకి ఆయన కృప ప్రతి ఉదయం రావాలంటే ఉదయం లేవగానే ఎన్ని గంటలు ప్రార్థన చేయాలని చెప్పాను? కనీసం ఒక గంట. ఎవరి కోసం చేస్తున్నారు? సేవకురాల కోసం చేస్తున్నారా భక్తి? ఆత్మీయుల కొరకు చేస్తున్నారా భక్తి? నీ భర్త కోసం చేస్తున్నావా భక్తి? నీ భార్య కోసం చేస్తున్న భక్తి? వీళ్ళందరి కోసం భక్తి చేస్తే నీకు ఆశీర్వాదం రాదు. ఎవరు మెచ్చుకునే భక్తి చేయాలో తెలుసండి? బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు బొమ్మకు మొక్కనందున పట్టి బంధించి రాజు అగ్నిలో పాడవేయ, పట్టి పాడవేయ, నాలుగో వాడు కనబడలేదా? ఆ ముగ్గురు రాజు రమ్మని పిలవాలే. బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు వారు చేస్తున్న నిబంధన ఉంది చూసారా? వారు చేస్తున్న భక్తుని చూసారా? ఏ దేవుడినైతే ఆరాధిస్తున్నారో ఆ దేవుడు చెప్పిన సిద్ధాంతాన్ని ఏ మాత్రం మనుషులకు భయపడక వాటికి మొక్కకుండా ఉంటే రాజు అంట అగ్నిలో పాడేసేసాడంట ముగ్గురిని. ఎన్నంతలు చేసి? అగ్నిని ఏడంతలు చేసి, ఏడంతలు అగ్ని చేసి వేసినోడేమో ఏ దాంట్లో అగ్నిలో వేసినోడేమో హాయిగా. ముగ్గురు భక్తులు ఏం చేస్తున్నారంట? నడుస్తూ ఉంటే వారి మధ్యలో ఒక వ్యక్తి వచ్చేసాడంటండి. హల్లెలూయా. ఈ భక్తులు చేసిన భక్తిని చూసి, ఈ భక్తులు చేసిన ఆ పరిస్థితిని చూసి, ఈ భక్తులు ఆయన సిద్ధాంతాన్ని పాటించిన విధానం చూసి ఆయన సింహాసనం మీద కూర్చోలేదంట. ఈ భక్తులు ముగ్గురులోనికి వచ్చేసారంట. భక్తి చేసేవాడిని దేవుడు ఏం చేస్తాడంట? భక్తి అనగా ప్రార్థన. రెండవ రెక్క ఏంటో చెప్పమంటారా? వాక్యం. వాక్యం వింటున్నాం, వచ్చేస్తున్నాం తప్ప దేవుడు ఏది చెప్తున్నాడో చేయలేకపోతున్నాం. దేవుడు చెప్పింది మనము వినండి, వింటే మేలు కలుగుతాయి. ఆయన మాట వింటే, ఆయన చెప్పింది చేయండి. ఆయన చెప్పింది మనం చేస్తే ఒట్టి నీళ్ళే ద్రాక్షరసం అయిపోతాయి. ఎండిపోయిన దాంట్లో ఈ దినం నుంచి నా సహోదరుడు వెళ్ళి విత్తనాలు వేసిన ఆ విత్తనాలు ఫలించేటట్లుగా చేయబోతున్నాడు. ఎప్పుడు అంటే ప్రార్థన, వాక్యం, ఈ రెండు అనుభవాలు ఏ కుటుంబంలో ఉంటుందో వారిని దేవుడు ఏం చేస్తాడు? రెండవది విశ్వాసులను కాపాడుతాడు. గ్రంథం ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడులో ఉంది. విశ్వాసులను దేవుడు ఏం చేస్తాడంట? నువ్వు విశ్వాసిగా ఉన్నావా, పిశాసిగా ఉన్నావా చెప్పాలి. అందరి పైకెట్టండమ్మా. విశ్వాసిగా ఉన్న వాళ్ళు ఎవరు ఎందుకు గురి పెట్టుకుంటారు? ఆ చెప్పాలండి. జ్వరం వచ్చిందండి, ఈ రోజు చూస్తారు యేసు ప్రభు దగ్గర కల్పక దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకున్నారు, ఆ జ్వరం తగ్గలేదు. ఇప్పుడు ఈ విశ్వాసి కాస్త ఏమైపోతున్నారు సాయంకాలానికి? విశ్వాసం చెప్పొచ్చు, ఏం కాదు. ఎందుకంటే తాయెత్తుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ ఎవరవుతారు? విశ్వాసం. చాతబడి చెల్లని శక్తుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ ఏమవుతారు? విశ్వాసులు అనండి, హల్లెలూయా. ఏమవుతారు? ఎవరిని నేను బయట వాళ్ళని మార్పు లేని వాళ్ళ కోసం చెప్తాలే సుమా. క్రైస్తవులు విశ్వాసులు అని చెప్పుకుంటున్న మనతో మాట్లాడుతున్నా. వాళ్ళకి దేవుని శక్తి తెలియదు కాబట్టి వారు జీవిస్తారు. వారిని మనం విమర్శించటానికి కానీ వారిని ఏలెత్తి చూపించడం మనం సరిపోదు. కానీ యేసు ప్రభు బిడ్డలు, నేను భక్తుడిని, నేను భక్తురాలి, నా దేవుని శరీరం రక్తం తింటున్నాను, బాప్తిసం పొందని దేవుని మందిరానికి వెళ్తున్నా. మనలో కొంతమంది ఎలా ఉంటున్నారంట? పగలేమో విశ్వాసులు, తగ్గపోతే సాయంకాలానికి హల్లెలూయా పిశాచులుగా ఉన్న వాళ్ళని ఎవరు దేవుడు కాపాడు? ఎవరిని కాపాడతాడు యేసయ్య? విశ్వాసం. అబ్రహాము విశ్వాసం కలిగిన వ్యక్తి కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఎడారి బ్రతికైనా, ఎన్ని నిందలైనా, గొడ్డు మోతోడని ఎంతమంది హేళన చేసి నిందచ్చినా నా దేవుడు అబ్రహామును కాపాడాడు. అబ్రహాములోంచి ఒక శ్రేష్టమైన పుత్రుడు దేవుడు ఇచ్చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని దేవుడు రెండోది కాపాడతాడంట చెప్పాలండి? అరణ్యంలో ఉన్నాడండి దావీదు. ఎలుగుబంట్లే వచ్చేసి, సింహాలు వచ్చేసి, తోడేళ్ళు వచ్చేసి తన గొర్రె పిల్లల్ని తింటున్న సమయంలో సింహాలు సైతము దావీదు బాలుడై ఉన్నప్పుడే చేర్చగలిగిన సామర్థ్యము, శక్తి, ధైర్యం వచ్చిందంటే తన వెనకాల ఎవరున్నారని ధైర్యము తనకి. ఎటువంటి మృగాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా నన్ను తప్పించటానికి, నన్ను కాపాడటానికి నా దేవుడు నాకు తోడై ఉన్నాడని విశ్వాసము దావీదులో ఉంది కాబట్టి దావీదుని సింహపు నోళ్ళ నుండి దేవుడు తప్పించాడు. హల్లెలూయా. నువ్వు నమ్ముతున్నావు యేసయ్య కార్యాలు చేస్తాడని? మీరు నమ్ముతున్నారు యేసయ్య అద్భుతాలు చేస్తారని? మీరు నమ్ముతున్నారు దేవుడు లేని ఉన్నట్లు చేయగల సామర్థ్యం కలిగిన దేవుడని? నమ్మినోళ్ళకి సమస్తము సాధ్యమే. నమ్మకపోతే మాత్రం, అవిశ్వాసగా ఉంటే మాత్రం ఈ మందిరము కాదు ఇంకెన్ని మందిరాలు తిరిగిన కార్యాలు జరగవు. మనలో నమ్మిక ఉండదు. మన ఆచారాలు ఏంటంటే ఆళ్ళెదురొస్తే కార్యాలు జరగవు, ఏళ్ళొస్తే కార్యాలు జరగవు. ఈ పిల్లోడు పుట్టాక బాగానే ఉంది, ఈ ఈ అమ్మాయి పుట్టాక అది మన బతుకే సరిగ్గా లేదు. ఏ బతుకు? మన ఆత్మీయ స్థితి సరిగ్గా లేదు. మన ఆత్మీయ స్థితి సరి చేసుకుని చూడండి ఒకసారి, కార్యము చేయబోతాడు కనుక. హల్లెలూయా. ఎలా ఉండాలంటే మూడు ఎవరిని కాపాడతాడంటే యేసయ్యా విశ్వాసుల్ని. సింహపు బోనులో వేసిన దానియేలు విశ్వాసం కలిగిన భక్తుడు కాబట్టి దానియేలు సింహపు నోళ్ళు మూసి దానియేలు దేవుడు కాపాడాడు. షద్రకు మేషాకు విశ్వాసం కలిగి దేవుని వైపుకు చూశారు కాబట్టి షద్రకు మేషాకు అగ్నిగుండం దేవుడు కాపాడాడు. పౌలు గారికి పాము కరిచేసిందంటండి. అందరు లోకస్తులు అందరూ చచ్చిపోతారు, దుఃఖం వచ్చేది అనుకుంటున్నారంట. అటువంటి సమయంలో పౌలు విశ్వాసం ఎవరి మీద ఉంది? దేవుని మీద ఉంది. కాబట్టి పాము విషము కూడా ఏమి మన సంఘంలో లూదియాకి ఏ రీతిగా చేయలేదో తాసుపాము కరిస్తే అలాగే పౌలు గారిని కూడా ఏ మాత్రం హాని చేయలేకపోయిందండి. ఎవరిని కాపాడతాడు దేవుడు? విశ్వాసులను. చెప్పాలి, ఎవరిని కాపాడతారు? మొదట ఎవరిని కాపాడతారు? తన భక్తులు. భక్తులు అంటే ఎవరు? ప్రార్థనా వాక్యము ఎవరైతే కంటిన్యూగా ఒక రోజు చేసి నాలుగు రోజులు మానేసి వాళ్ళు కాదు భక్తి పరులు. ప్రతి దినము క్రమము తప్పకుండా చేసే ఆరాధన, ప్రతి దినము ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్ళే క్రమశిక్షణ, దశమ భాగాలు ఇవ్వటం, దేవుని స్తుతించటం, ఉపవాసాలు చేయటం, సేవకులు ప్రేమించటం, పరిచర్యలో పాల్గొ, ఇవంతా భక్తులకు ఉండే లక్షణాలు. కుటుంబ ఆరాధన, ఎంతమంది కుటుంబ ఆరాధన చేస్తున్నారు? స్తోత్రం చెప్పండి. కుటుంబ ఆరాధన, అయ్య బాబు స్తోత్రం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును. ఒక్కలైన కుటుంబం, మీరు ఒక్కరేనమ్మా, ఒక్కరే కాబట్టి యేసయ్యకు స్తోత్రం అంటే కుటుంబ ఆరాధన. హల్లెలూయా. మొదటగా భక్తులంగా ఉండాలి, రెండవది విశ్వాసంగా ఉండాలి, మూడోది జ్ఞానవంతుల్ని కాపాడతారంట దేవుడు. సామెతల గ్రంథము ఇరవై రెండు అధ్యాయం పన్నెండు వచనం ఉంది, యెహోవా చూపులు జ్ఞానవంతులను కాపాడతారు. ఎవరైనా స్త్రీలకు జ్ఞానం ఉండటాలా? ఇది నాని పురుషులకి జ్ఞానం ఉంటాలా? అసలు జ్ఞానం అంటే ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే. చెప్పండి అమ్మా, జ్ఞానము అంటే ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి?
వాయిస్ ఎత్తరేంటి? మన దగ్గర ఒకటి ఉంటది, భక్తి ఉంటే భయం ఉండదు, భయం ఉంటే భక్తి పరులం అవ్వాలంటే భక్తి చేయాలి. ఇప్పుడు భయము కూడా ఉండాలంట. భయభక్తులు ఎవరిలో అయితే ఉంటే వారు ఎవరంట? జ్ఞానవంతులు. ఈ జ్ఞానవంతులు చూ జ్ఞానవంతుల మీద ఎవరు చూపు పడుతుందంట? దేవుని. దేవుని చూపు పడే వాళ్ళందరినీ దేవుడు ఏం చేస్తాడంట? కాపాడుతాడు. ఏం చేస్తాడండి? మీ ఆస్తిని కాపాడు, మీ వ్యాపారాల్ని, మీ స్వాస్థ్యాన్ని, మీ వాహనాల్ని, మీ పిల్లల్ని, మీ భార్యల్ని, మీ భర్తల్ని, మీకున్న కుటుంబానంతటిని దేవుడు కాపాడాలి అంటే మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. జ్ఞానము అనగా యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. మనం జ్ఞానము కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మన సర్వము కాపాడబడుతుందంట. ఇప్పటి వరకు శత్రువు చేతికి అప్పచెప్పేశారు మీ కుటుంబాన్ని, ఇప్పటి వరకు మీ బిడ్డలు శత్రువు చేతికి అప్పచెప్పేశారు, ఇప్పటి వరకు మీ స్వాస్థ్యాన్ని, మీ వ్యాపారం, మీ కలిగిన సమస్త శత్రువు చేతికి అప్పచెప్పారు. ఈ దినం నుంచి వాడు మీ కుటుంబాలపై ఏలుబడి చేయడానికి వీలు. ఎందుకంటే దేవుని భక్తులుగా మీరు పిలువబడుతున్నారు కాబట్టి, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నారు కాబట్టి, దేవుని రక్తము చేత కడగబడిన బిడ్డలు కాబట్టి ఈ దినం నుంచి మీ కుటుంబాలు కాపాడబడును గాక. అటువంటి భక్తి మనందరము చేయుదుము గాక. ఏ దినం నుంచి విశ్వాసులుగా మార్చబడుదుము గాక. దేవుడు చేసేంత వరకు దేవుని వైపుకి మన చూపు ఉండును గాక. ఏ తప్పటడుగు వేయకుండా దేవుడు మనం కాపాడును గాక. మూడోది, మనందరం జ్ఞానవంతులుగా నడుచుకుందుము గాక. ఎందుకంటే ఒక వ్యక్తి ఉన్నాడు మనకంటే జ్ఞానవంతుడు, అతడే సాతాను. కుయుక్తుల చేత మన జీవితాన్ని పాడు చేస్తాడు కాబట్టి వాడి వైపుకి వెళ్లకుండా జ్ఞానముతో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక. మొదటగా దేవుడు కాపాడాలంటే మనలో ఏముండాలి? భక్తి ఉండాలి. ఏముండాలండి? భక్తులుగా. భక్తి అంటే ఏంటి? ప్రార్థన, వాక్యము, ఆరాధన చేసుకో, కుటుంబ ప్రార్థన, దేవునికి మందిరం వెంట భక్తి. రెండోది ఏంటి? విశ్వాసులు. విశ్వాసులు అనగా ఎవరిలో అయితే విశ్వాసం ఉంటుందో వారు విశ్వాసులుగా పరిగణిస్తారు. మూడవది జ్ఞానం. జ్ఞానము అంటే యెహోవా యందు భయభక్తులు. ఈ మూడు అనుభవాలు ఎవరిలో అయితే ఉంటుందో వారిది ఇంత కూడా నేను చెప్తున్నాను కదండి, ఇశ్రాయేలు ప్రజలలో ఇంత డెక్క కూడా డెక్క కూడా మిస్ అవ్వలేదంట, వ్యాధి రాలేదంట. అలాగే మన జీవితంలో కూడా ఈ మూడు అనుభవాలు ఉన్న వారి కుటుంబాలన్నింటిలో కూడా ఇంత కూడా నష్టపోకుండా దేవుడు కాపాడునుగా. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును.